Hi, ఇక్కడ మీరు వీడియోలో చూస్తుంది ఒక చెట్టు. యాక్చువల్గా ఇప్పుడు నేను నా ఫింగర్తో అక్కడ ఉన్న ఆకుని ఇలా టచ్ చేశాను అనుకోండి, ఆ లీఫ్ని ఇలా ముడుచుకుపోతూ ఉంటుంది. మీకు ఆ చెట్టు పేరు కానీ అసలు ఆ ఆకు ఎందుకు అలా ముడుస్తుందో మీకు ఏమైనా తెలుసుంటే మా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అసలు ఆ చెట్టు పేరేంటో తెలియదు. ఒకసారి మీకు తెలిస్తే కనుక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ చెట్టు పేరు మ్యాక్సిమం విలేజ్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. సో తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. Please subscribe to my channel. Thanks for watching.